తాళం వేసిన ఇంట్లో నుంచి 5 లక్షల ఎత్తుకెళ్లిన దొంగలను అరెస్ట్ చేసినట్లు రామాయంపేట సిఐ వెంకటేష్ బుధవారం సాయంత్రం 5 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. కామారెడ్డి జిల్లా బస్వాపూర్ గ్రామానికి చెందిన చంద్రయ్య రామాయంపేట పట్టణంలో మంజిరా స్కూల్ సమీపంలో ఇంటి నిర్మాణం చేసుకుని ఉంటున్నాడు. అతను మంగళవారం ఇంటికి తాళం వేసిన కామారెడ్డి ఆసుపత్రికి వెళ్లారు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేసరికి తాళం పగలగొట్టి ఉండగా భూమి అమ్మగా వచ్చిన 5 లక్షల రూపాయలు ఇంట్లో బీరువాలో ఉంచగా వాటిని దొంగలు ఎత్తుకెళ్లినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టగా కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలం బస్వాపూర్కు చెందిన ఇర్బాక రవీందర్ రెడ్డి, శ్రీనివాస్ చంద్రయ్య ఇంటి తాళం పగలగొట్టి లోనికి ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాలో 5 లక్షలు దొంగిలించినట్లు గుర్తించారు. ఈ మేరకు వారిద్దరిని అరెస్ట్ చేసి 5 లక్షల రూపాయల నగదు, రెండు బైక్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు రామాయంపేట సిఐ వెంకటేష్ తెలిపారు.